హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నవంబర్లో నవంబర్ ఎయిటీన్త్ మంగళవారం మాస శివరాత్రి వచ్చింది. మాస శివరాత్రి అంటేనే శివుడికి శివుడు శివ ఆరాధన ఎక్కువ చేసుకుంటారు. కార్తీక మాసం అంటేనే శివారాధన. ప్రతిరోజు ఏదో ఒక పండుగ ప్రతి కార్తీక మాసంలో. అందులో ఇంకా కార్తీక మాసంలో అతి పవిత్రమైన దినాల్లో మాస శివరాత్రి ఒకటి. ఈ మాస శివరాత్రి రోజు శివుణ్ణి ఎక్కువగా పూజిస్తారు. ప్రత్యేకంగా మనం శివరాత్రి చేసుకుంటాం, కానీ నెలకు ఒక మాస శివరాత్రి వస్తుంది. అమావాస్య ముందు వచ్చే దానిని మాస శివరాత్రి అంటారు. సంవత్సరానికి ఒకటి వచ్చేది మహాశివరాత్రి, నెలకు ఒకటి వచ్చేది మాస శివరాత్రి అంటారు. ఈ శివరాత్రి త్రయోదశితో కూడిన శివరా చతుర్దశి ఉంటే దానిని మాస శివరాత్రిగా పరిగణిస్తారు. అంటే సాయంత్రం వేళలో చతుర్దశి. ఈరోజు మనం శివుడికి భక్తిగా మనకు తోచిన రీతిలో మనకి ఎంత ఎంత శక్తి ఉంటే అంత, ఎన్ని విధాలు వీలైతే అన్ని విధాలుగా శివుణ్ణి పూజించుకుంటాము. ఈ రోజంతా ఉపవాసం ఉండి శివునికి సంబంధించిన అన్ని చదువుకోవాలి. ఈరోజు మనం శివుడు బోలాశంకరుడు కాబట్టి ఆయనకి గంగాజలంతో అభిషేకం చేస్తేనే చాలా సంతృప్తి పడిపోతాడు. ఇంకా మనం ప్రత్యేకంగా పూజించుకోవాలనుకుంటే పూజించుకోవచ్చు. పంచామృతాలతో, మనకి ఇష్టమైనవి ఏవైనా పండ్ల రసాలతో అన్నింటితో పూజించుకోవచ్చు. కానీ ఎక్కువగా శివుడు బోలాశంకరుడు కాబట్టి కొన్ని నీళ్లు పోస్తేనే పొంగిపోతాడు కాబట్టి గంగాజలంతో పూజించుకుంటే చాలా మంచిది. విభూతి ఆయనకు అలంకరిస్తే చాలు. విభూతితో అలంకరణ చేస్తే ఎంతో తృప్తి పడతాడు శివుడు. ఈరోజు మనము శివుడికి ఈ విధంగా చేసుకున్నా సరిపోతుంది. మంగళవారంతో కృష్ణ అంగారక చతుర్దశి ఉంది, మళ్ళీ మాస శివరాత్రి రెండు కలిసి వచ్చాయి కాబట్టి ఇది చాలా కార్తీక మాసంలో వచ్చాయి కాబట్టి ఇది చాలా అత్యంత పవిత్రమైన దినంగా, అత్యంత ప్రాముఖ్యమైన దినంగా. తిథులు అలా వచ్చినప్పుడు మనము కొంచెం పూజ చేసినా ఎక్కువ ఫలితం ఉందని అంటారు కాబట్టి మనము ఈ ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మనకి ఎంత వీలైతే అంత, ఇంట్లో ఎంత తో తోచితే అంత పూజ చేసుకుంటే చాలా పుణ్యం వస్తుంది, అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి. కృష్ణ ఈ కృష్ణ అంగారక చతుర్దశి మాస శివరాత్రి కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు మనము కార్తీక మాసం అంతలాగానే సోమవారాల లాగానే ఇది కూడా మార్నింగే ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో స్నానం చేసేసి సూర్యుడు రాకముందే శివుడి పూజ చేసుకుంటే చాలా మంచిది. వీలు కాకపోతే ఇంకా నార్మల్గా చేసుకోవడమే. ఈ రోజంతా ఎప్పుడు చేసినా అంతే పుణ్యం లభిస్తుంది కాబట్టి.
ఈరోజు చేసి ఈరోజు వెలిగించే దీపాలకి, ఈరోజు చేసే అభిషేకాలకి, ఈరోజు చేసే దానాలకి అంత పుణ్యం వస్తుంది. అంత విశేషమైన రోజు అంటారు. కాబట్టి వీలైనంత మటుకు మనకి ఏది అయినంతలో ఏది వీలైతే అది చేసుకుంటే సరిపోతుంది. పంచామృతాలు విడివిడిగా ఒక్కొక్కటిగా పోసి చేస్తే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. ఎవరికి అయినా ఏదైనా దోషాలు ఉంటే ఆ దోషానికి సంబంధించి ఇప్పుడు పాలు చంద్రునికి ప్రతీక అంటే ప్రశాంతత, అలా చెరుకు రసము ఐశ్వర్యానికి ప్రతీక, అలా అలా కూడా చేసుకున్నా సరిపోతుంది. విభూతి నీళ్ళు, పువ్వులు వేసి నీళ్ళు, అక్షంతలు వేసిన నీళ్ళు, ఇలా ఒక్కొక్క ప్రత్యేకతలు కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. లేదు అంటే పంచామృతాలు అన్నీ కలిపి ఒకే దగ్గర కలిపి చేసుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి. ఇక్కడ మనకు వివిధ రకాలైన పుష్పాలు వాడవచ్చు. ఉమ్మెత్తు పుష్పాలు, తెల్ల జిల్లేడు పుష్పాలు, శంకు పుష్పాలు, బ్లూ కలర్ అయినా తెల్లవైనా, గణపతి పువ్వులు అని చిన్నగా ఉంటాయి, తుమ్మి పువ్వులు, తుమ్మి పువ్వులు అంటారు. తుమ్మి పువ్వులు శివుడికి ఎంతో ఇష్టం, చాలా శ్రేష్టం తుమ్మి పువ్వులు. తుమ్మి పువ్వులు, ఇంకా తెల్ల పారిజాత పువ్వులు, చక్రం పువ్వులు, ఇలా ఏ పూలైనా మనము తెచ్చుకొని వాడుకోవచ్చు. శివునికి ఒక్కొక్క నామం చదువుతూ పెట్టుకోవచ్చు. ఈరోజు శివుడు ఏది ఏది ఇచ్చినా చాలా తృప్తిగా స్వీకరిస్తాడు. కాబట్టి ఆయనకి మనము ఏ మనకు తోచిన పువ్వులతో చేస్తే అంత అంత భక్తితో చేస్తే మనకు అంత పుణ్యం వస్తుంది అని అంటారు. ఈ మాస శివరాత్రి కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి వీలైతే మనకి పుణ్యక్షేత్రాలు దర్శకుండే దర్శించుకుంటే మంచిది. ప్రదోష సమయంలో శివుడికి సంబంధించిన సహస్రనామాలు, మంగళవారంతో వచ్చింది కాబట్టి దుర్గాకి సంబంధించిన నామాలు చదువుకుంటే చాలా మంచిది. శివుడికి ఇష్టమైన బిల్వదళాలు, ఏకబిల్వము. ఈరోజు సాయంత్రం ఒకవేళ పుణ్యక్షేత్రాల్లో వెళ్తే చండీ ప్రదక్షిణ చేయడం కుదరదు కాబట్టి చిన్నగా మన ఊర్లో ఉన్న చిన్న శివాలయాల్లోనే కుదురుతుంది కాబట్టి వీలైతే చండీ ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు కూడా ఎప్పటిలాగానే మనము దీపదానము, ఉసిరికాయ దానము, మళ్ళీ గుళ్ళో కూడా ఉసిరికాయ దీపాలు ముట్టించుకోవడము, పిండి దీపాలు ముట్టించుకోవడము, చేస్తారు. అలాగే ఈరోజు మాస శివరాత్రి కాబట్టి శివుడు శివుడికి రుద్రుడు కాబట్టి రుద్రవత్తి అని పెట్టుకుంటారు. అది మూడు వందల అరవై చుట్టుకొని ముప్పై మూడు కొలికి తీసి ఆ కొలికితోని దీపం వెలిగించుకుంటారు. ఇది మాస శివరాత్రి రోజు కంపల్సరీ వెలిగించవలసిన వత్తి అనమాట దీపం. ఈ రుద్రవత్తి ఎప్పుడు ముట్టించుకోవాలంటే ఫస్ట్ మనము అభిషేకం చేసేసి శివాష్టోత్తరంతో అన్ని పువ్వులు ఎక్కించుకొని ధూప దీప నైవేద్యాలు పెట్టి పూజ అయిపోయిన తర్వాత ఈ రుద్రవతిని వెలిగించుకోవాలి. కంపల్సరీ వెలిగిస్తారు. ఈ వచ్చే పన్నెండు మాసాల్లో కూడా వెలిగిస్తారు. ఈ కార్తీక మాసంలో ఈ మాస శివరాత్రి రోజు ఇన్ని రోజులు వెలిగించుకోలేని వాళ్ళు ఈ రోజు కూడా వెలిగించుకోవచ్చు. కాబట్టి ఈరోజు ఇంత విశేషమైనది కాబట్టి ఈరోజు సాయంత్రం మనము ఐదున్నర వరకంటే స్నానం చేసేసి ప్రదోష సమయంలో కంపల్సరీగా శివుణ్ణి అభిషేకం చేసుకుని అష్టోత్తరాలతో పూజ చేసుకుని స్వామికి మనస్ఫూర్తిగా హారతి ఇచ్చి దీపధూప నైవేద్యాలు చూయించేసి సాయంత్రం తినేవాళ్ళు తినేస్తారు. కొందరు ఉండేవాళ్ళు మొత్తం తినకుండా ఉండి నెక్స్ట్ డే తింటారు. ప్రదోషకాలంలో చేసిన పూజకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ఇలా చేయడం వల్ల మనకు నవగ్రహ దోషాలు పోతాయి. ముఖ్యంగా శని దోషాలు తొలగుతాయి. కాబట్టి మనము ఈ రోజుని అస్సలు వదులుకోవద్దు. అయినంత మట్టుకు చేసుకుని స్వామికి ధూపదీప నైవేద్యాలు ప్రసాదాలు సమర్పించి సాయంత్రం పూజ అయిపోయిన వెంటనే గుడికి వెళ్ళి గుడిలో ప్రదక్షిణాలు చేసుకుని దీపాలు వెలిగించుకొని అక్కడ చేసే అభిషేకాన్ని చూస్తే చాలా మంచిది. ఈ రుద్రవత్తి తెలియని వాళ్ళు లేని వాళ్ళు మూడు వందల అరవై ఐదు పొగుల వత్తులు వెలిగించుకుంటారు. ఈ ఐదు పొగుల వత్తులు ఎక్కడైనా దొరుకుతాయి కాబట్టి ఈ మూడు వందల అరవై ఐదు వెలిగించుకుంటే సరిపోతుంది. హారతి కూడా మనము ఇరవై ఏడు పువ్వొత్తులు పెట్టి ఒక పళ్ళెంలో పెట్టి కూడా ఇరవై ఏడు నక్షత్ర హారతి అంటారు కదా, అలా కూడా వెలిగించుకుంటున్నారు.
ఇరవై ఈరోజు ఇరవై ఏడు వత్తులతో వెలిగించుకుంటే చాలా మంచిది. మళ్ళీ ముప్పై మూడు పిండి దీపాలు కూడా కంపల్సరీ అండి. ఇంకా ఈరోజు లాస్ట్ కాబట్టి పెట్టుకొని వాళ్ళు ఉంటే ఒక్కసారి పెట్టుకుంటే సరిపోతుంది. ఇన్ని రోజులు పెట్టుకోకపోతే ఈరోజు పెట్టుకుంటే ఇంకా విశేషం కాబట్టి, పెట్టుకున్నా ఈరోజు కూడా పెట్టుకుంటే ఇంకా మంచిది కాబట్టి ముప్పై మూడు దీపాలు పిండి దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది.